అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పి రాజేంద్ర ప్రసాద్ గారు రచించినటువంటి అంజలి అనే కథ. మరి కథలోకి వెళ్దామా? అలా ఎంతసేపు కూర్చుంటావు తల్లి? చలిగాలి నీ ఒంటికి మంచిది కాదమ్మా, లోపలికి రా, నాన్న పిలుస్తున్నారు. ఉండండి నాన్న, ఏం కాదులే, కొద్దిసేపే వచ్చేస్తాను, మీరుండండి. నాన్నకు సర్ది చెప్పాను. ప్రభుత్వ అతిథి గృహంలో ఆ గది ఒక్కటే ఒక చివరన విడిగా ఏకాంతంగా ఉంది. బాల్కనీలో కూర్చునున్నాను. శిశిరం మొత్తం ఢిల్లీలోనే ఉందనిపించేలా ఉంది. రహదారులన్నీ ఎటు చూసినా రాలిన ఆకులే. రోడ్డుకు రెండు వైపులా ఉన్న చెట్లన్నీ తమ ఆకులు రాలిపోయినందుకే శోకిస్తున్నాయా అన్నట్టుగా ఎర్రని పువ్వులతో నిండి ఉన్నాయి. వాటి దుఃఖాన్ని గుర్తించని మనుషులు సౌందర్యాన్ని మాత్రం ఆస్వాదిస్తారు. అందుకే వేటూరి వారన్నారేమో, వెన్నెల్లో గోదారి అందం, నది కన్నుల్లో కన్నీటి దీపం అని. నాకు మాత్రం సాయం సంధ్యలోని అందం ఉదయ సంధ్యలో లేదనిపిస్తోంది. అలా మైమరిచిపోయి ఎంతసేపు ఉన్నానో తెలియదు. ఉన్నట్టుండి గుర్తొచ్చింది, ఉదయమే వెళ్ళాలి, రేపటికి అన్నీ సిద్ధం చేసుకోవాలి అని. భారంగా నిట్టూర్చి అక్కడి నుంచి లేచాను. ఉదయమే టైం ప్రకారం వెళ్ళాలి కదా అనుకుని అన్నీ పద్ధతిగా సర్దుతున్నాను. వెంటనే నువ్వు గుర్తొచ్చావు. అసలు నిన్ను మర్చిపోయింది ఎప్పుడని? నువ్వెప్పుడూ అన్ని పనులు టైం ప్రకారమే చేసేవాడివి. ఆ రోజు అంతే, మీరంతా ఐదింటికంటే కరెక్ట్గా ఐదింటికి వచ్చేశారు. నాకు మాత్రం మొదటిసారి కదా, నీ గురించి అసలే ఏమీ తెలియదు, ఇంకా తయారవుతూనే ఉన్నాను. అమ్మేమో తొందర పెడుతోంది, వాళ్ళు వచ్చేసారే ఇంకా ఎంతసేపు అంటూ. నాకు సిగ్గు, భయం, కంగారు. నిన్ను చూస్తే ఎప్పుడూ అంతే. మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టడానికి సరైన కుర్చీ లేక నాన్న హడావిడి పడుతున్నాడు. ఎలాగోలా మిమ్మల్ని కూర్చోబెట్టి నన్ను తీసుకొచ్చారు. అంతా నన్ను గుచ్చి గుచ్చి చూస్తూ ఉంటే సిగ్గుతో తలెత్తలేకపోయాను. తీరా కళ్ళెత్తి చూస్తే కళ్ళు తిప్పుకోలేనట్టు అంత ఎత్తుగా బలంగా చెయ్యి వేస్తే మాసిపోయే రంగులో కోర మీసంతో మగతనం మూర్తీభవించినట్టున్న నువ్వు కోకిల లాంటి నల్లని నన్ను కోరి చేసుకుంటానన్నావా? నిజమా? లేకపోతే పెళ్లి కొడుకు వేరేనా? ఆ వయసుకు దగ్గరలో వేరెవరూ లేరే. అంతలో నా సందేహం తీరుస్తూ నువ్వు నా కళ్ళల్లో సూటిగా చూస్తూ నవ్వావు. అమ్మో, గుండె జల్లుమని ఒళ్ళంతా వెచ్చని ఆవిర్లు బుగ్గల్లోకి పాకి చప్పున కళ్ళు దించుకుందామంటే ఏది రెప్పపడదే. సిగ్గుతో ఒళ్ళు ముడుచుకుపోతున్నా కళ్ళు మాత్రం మూతలు పట్టం లేదు. అంతలో నువ్వు మళ్ళీ నవ్వావు. అలా నవ్వద్దని చెప్పాలని పెదవులు తెరిచి అంతలోనే మళ్ళీ సిగ్గు తెర కమ్మేసి బిడియంగా నవ్వాను. ఎరా అబ్బాయ్, అమ్మాయినేమన్నా అడుగుతావా? వద్దంటూ మళ్ళీ నీ నవ్వు. అబ్బా ఆపవే, ఇక్కడ నాకెలా ఉందో నీకేమైనా పట్టిందా అసలు? నీ పేరేమిటమ్మా?
అత్తయ్య గారు కాబోలు ఎంత దయగల స్వరం. ఎప్పుడూ నన్ను అనునయిస్తూనే ముద్దు చేస్తూనే మాట్లాడేవారు, అచ్చం మా నాన్నలాగే. నడుం చుట్టూ చెయ్యేసి చుబుకం కింద చేయి పెట్టి ముఖం పైకెత్తి, అమ్మా అన్నం తిన్నావా అంటూ అడిగేవారు. నాకేమో కళ్ళల్లో నీళ్ళొచ్చేసేవి. అత్తయ్య కంగారు పడి, ఏమ్మా వాడేమన్నా అన్నాడా అంటూనే గట్టిగా కేకలేసేవారు. ఎరా అమ్మాయిని ఏమన్నావు, ఏడుస్తోంది అనేవారు. నేను తడబడి, అదేం లేదత్తయ్య, కళ్ళల్లో నలకేదో పడి అనే లోపలే నువ్వొచ్చి, ఏ నలక, అమ్మ నలక నాన్న నలక అంటూ ఏడిపించేవాడివి. నేను బొంగమూతి పెడితే ఊరుకో వెదవ, వంటింట్లో నీకేం పని వెళ్ళు అంటూ నిన్ను తరిమేసేవారు. మొత్తానికి పెళ్లి చూపుల ప్రహసనం ముగిసింది అనుకుంటే మరి రెండు రోజులకే వస్తున్నామని మాట్లాడుకుందామని, వీలైతే అమ్మాయిని మళ్ళీ చూపించమని కబురు. అంటే ఈ సంబంధం ఖాయమన్నమాట అంటూ అమ్మా నాన్న తెగ సంబరపడిపోయారు. ఈసారి నాకు ప్రమోషన్ ఇచ్చి కుర్చీలో కూర్చోబెట్టారు. మామయ్య గారు నా పక్కనే కూర్చుని నీ గురించి బోల్డ్ అని సంగతులు చెప్పారు. నీతో పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయిన నాకు ఆ మాటలన్నీ తీయని పాటల్లాగే వినిపించాయి. నీకు ఏమేమి ఇష్టమో, నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో, ఎప్పుడు కోపం వస్తుందో, ఏది నచ్చుతుందో నచ్చదో అన్నీ పూసగుచ్చినట్టుగా చెప్పారు. మళ్ళీ కళ్ళెత్తి నిన్ను చూసి అప్రతిభురాలనై అలాగే ఉండిపోతే ఎవరో మా అమ్మతో చెప్పారు, ఏయ్ మొద్దు మొహమా, తలదించవే రహస్యంగా చెవిలో అంటూ నెత్తి మీద మొట్టికాయ వేసింది. నువ్వు చూడనే చూశావు, అదే చిలిపి నవ్వు. అబ్బా ఆపవే, నాకు పిచ్చెక్కి నిన్ను వాటేసుకునేదాకా అలాగే నవ్వుతావా? నా బండారం బయటపడిందని సిగ్గేసింది. అది ఒక్క క్షణమే, మళ్ళీ నిన్ను చూడాలని కోరిక. ఈసారి బలవంతంగా ఆపుకున్నాను. అంతలో నువ్వు అమ్మాయికి నేను నచ్చానో లేదో అడగండి అంటూ అంతా తెలిసి చిలిపిగా నవ్వుతూ అడుగుతున్నావు. ఏమ్మా ఈసారి మా నాన్న కంఠం గుండె గొంతులోకి వచ్చేసి మాట రాదే. మా అమ్మ రక్షించింది. ఊరుకోండి, అతను అడగమంటే మాత్రం అదేం చెప్తుంది, నెమ్మదిగా నేను అడుగుతాలే అంటూ. అయినా నా పిచ్చిగాని నీకు తెలియకనా, నా కళ్ళు అన్ని విషయాలు నీకు ముందే చెప్పేశాయిగా. ఎలాగైతే నన్ను లోపలికి పంపించేశారు. అమ్మయ్య, ఊపిరి ఆడింది అని అనిపించినా నీ ఎదురుగా లేనని, నిన్ను చూసే అవకాశం పోయిందని దిగులు. నువ్వు నాతో విడిగా మాట్లాడతానంటావేమోనని ఎంతగా ఎదురు చూశానో. నువ్వు అసలు ఆ ప్రసక్తే తేలేదు. ఒంటరిగా తలంచుకుని నీ గురించి, కాబోయే మన కాపురం గురించి ఆలోచిస్తూ కూర్చున్నాను. మీరంతా ఏమేమో మాట్లాడుతున్నారు. ఇక మేము బయలుదేరతామండి అన్న మాట వినిపించి గుండె దడదడా కొట్టుకుంది. త్వర త్వరగా మేడ మీద తూర్పు వైపు గదికి పరిగెత్తాను. అక్కడి నుంచి అయితే మీకు తెలియకుండా కిటికీలోంచి మిమ్మల్ని చూడొచ్చని. నువ్వు కారెక్కుతున్నావు. చూడాలి చూడాలి కళ్ళు మూసుకుని పిచ్చిగా అనుకున్నాను. అనుకోకుండా నువ్వు పైకి చూశావు. దొరికిపోయావులే అన్నట్టు చిలిపిగా నవ్వి చెయ్యి ఊపావు. పర్వాలేదులే, నీకేగా దొరికిపోయింది. సంతోషంతో ఎవరికీ కనపడకుండా చెయ్యి ఊపి ఒక్క ఉదుటున కిందకు పరిగెత్తాను. మళ్ళీ అనిపించింది మలుపు తిరిగేదాకైనా ఉండలేదే అని.
ఇక పసుపు దంచి పెళ్లి పనులు మొదలుపెట్టారు. శుభలేఖలు వచ్చాయి. శుభలేఖ మొదట్లో శ్లోకం జానక్య కమలామలాంజలి పుటేయ. నీకు నాకు ఈ శ్లోకం రివర్స్లో ఉంటుంది కదూ. నీ చేతిలోని తలంబరాలు కెంపులైతే నా చేతిలోనేమో నీలాలు. నవ్వుకున్నాను. ఇంకా కిందకెళ్తే నా పేరు నీ పేరు ఎంత ముచ్చటగా ఉన్నాయో కదా. నీ పేరుకి నా పేరుకి మధ్యలో నీ చదువు ఉద్యోగం వేశారు. మన ఇద్దరి మధ్యలో ఏమీ అడ్డం ఉండకూడదు అనిపించి నా స్వార్థానికి నాకే నవ్వొచ్చింది. ఇంటి దగ్గరే పెళ్ళి. మా ఇంటి ఎదురుగానే ఒక ఇల్లు ఖాళీగా ఉంటే మీకు విడిదిగా ఇచ్చారు. ఇక నేను ఎదురు చూస్తున్న సమయం దగ్గర పడింది. పంతులు గారు ఇద్దరి చేత మంత్రం చెప్పిస్తున్నారు. నాకు గొంతు వణుకుతోంది. తెలియని ఆనందంతో ఒళ్ళు పులకరిస్తోంది. నన్నెక్కడో పెళ్లిలో చూశావంట. ఎవరో ముసలావిడ సొమ్మసిల్లిపోతే సపర్యలు చేస్తున్న నన్ను చూసి పెళ్ళంటూ చేసుకుంటే ఈమెనే చేసుకుంటానన్నావంట. మరి నా సంగతి నీకు తెలుసా? నువ్వు నన్ను చూడటానికి వచ్చినప్పుడే నీతో నాకు పెళ్ళైపోయింది. ఇది ఉత్తుత్తుది అంతే. మంత్రం చెప్పడం చెప్పించడం అయిపోయింది. నెత్తి మీద జీలకర్ర బెల్లం పెట్టించేశారు. గట్టి మేళం మోగుతోంది. పెద్దలు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నారు. ఇక నిన్ను నన్ను దేవుడు కూడా విడదీయలేడని నిశ్చయం అయిపోయింది. బ్రహ్మముడి పడిపోయింది. ఇక విడిపోదు, విడనీయను. ఏడు జన్మల్లో ఇది ఎన్నోదో నాకు తెలియదు కానీ నువ్వు ఎన్ని జన్మలైనా విడనీయను. అప్పగింతలప్పుడు మా అమ్మ నాన్న కన్నీళ్లు కారుస్తుంటే అదేమిటో నాకు దుఃఖం రాలేదు. గుండెల నిండా ఉద్వేగం, ఇక నేను నీతోనే ఉంటానని. ఇక ఆ రోజు పూజా కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. పంతులు గారు అన్నీ సర్దుకుని సంభావన పుచ్చుకుని వెళ్ళిపోయారు. అన్నం తినకూడదని నాకు నీకు పరమాన్నం స్వీట్లు పెట్టారు. తమ్ముడు, చెల్లి, చిన్నాన్నగారి పిల్లలు సెకండ్ షో సినిమాకి వెళ్ళిపోయారు. దాదాపు అందరూ పడుకున్నాక నిన్ను నన్ను మళ్ళీ మేడ మీద తూర్పు గదికి పంపించారు. మల్లెలతో, జాజులతో, గులాబీలతో మంచం అలంకరించబడి ఉంది. నాకు వేసిన పూల జడలోని పూలతో కలిసి మత్తు కలిగిస్తోంది. ఊలు దారాలతో గొంతు కురిబిగించి గుండెలోంచి సూదులు గుచ్చి కుర్చీ ముడుచుకుందురు ముచ్చట ముడుల మమ్ము అకట. ఎంత దయలేని వారు మీ ఆడవారు. హఠాత్తుగా కరుణశ్రీ విలాపం ఘంటసాల గారి గొంతులో గుర్తొచ్చింది. ఆయన విలాపమేమో గాని ఈ సందర్భంలోనే కదా పువ్వుల జన్మ ధన్యమయ్యేది. ఆయన వ్రాసింది నాకు నచ్చలేదు. అంతలో ఏ మాట్లాడవా అంటూ నువ్వు నీ గొంతు వింటే నాగస్వరం విన్న పాములా అయిపోతాను నేను. అది తెలియదే నీకు? కావాలనేనా నన్ను అల్లరి చేయటం? తల వంచుకుని కూర్చున్న నా భుజం మీద నుంచి చేయి వేసి దగ్గరికి తీసుకుని చుబుకం కింద చేయి పెట్టి ముఖం దగ్గరగా లాక్కొని కళ్ళ మీద నీ పెదాలతో స్పృశించావు. ఒళ్ళంతా మైకం కమ్మి స్పృహ తప్పినంత పనైంది. ఎవరింట్లో ఉంచావు? కభీ కభీ సినిమాలోని పాట మందరంగా మృదు మధురంగా వినిపిస్తోంది. నువ్వింతకుముందు తారాలోకంలో ఎక్కడో ఉండేదానివి. నిన్ను నా కోసం భూమికి పిలుచుకొచ్చాను.
అంటూ, కాదు సుమా, నిన్నే నందనవనం నుంచి నా కోసం, కేవలం నా కోసమే పిలిపించారంట కదా. ఇక ఆగలేకపోయాను. ఎన్నో జన్మల నుంచి ఎదురు చూస్తున్నాను. గాఢంగా, ఆర్తిగా, నువ్వెక్కడికో పారిపోతావన్నంత ఆత్రంగా నిన్ను హత్తుకున్నాను. చిత్రంగా నీ నుంచి కూడా అదే ఆవేశం. ఎంతసేపో తెలియదు, కాలం ఆగిపోయిందో మనమే ఆపేశామో తెలియదు. ముఖేష్ పాట, మల్లెల మత్తు ఏమైపోయాయో. నువ్వు నేను మాత్రం ఇంకెవరూ రాలేని లోకంలోంచి ఎప్పటికో బయటపడితే మళ్ళీ నువ్వు నవ్వుతున్నావు. ఎందుకు బొంగమూతి పెట్టాను. నిన్ను నువ్వు చూసుకోమని అన్నావు. నన్ను నేను చూసుకుంటే అప్పుడే పుట్టిన పాపాయిలా నేను, నువ్వు అంతే. గబుక్కున నీ మొహం చేతుల్లోకి తీసుకుని ఈసారి అధరాల మీద బలంగా ముద్దు పెట్టాను. ఏయ్ రాక్షసి, కొరుకుతున్నావు అంటూ నువ్వు నన్నెక్కడో గిలిగింతలు పెట్టావు. అయినా ఆడపిల్లవు కదా, కొంచెమన్నా సిగ్గుందా అన్నావు. నన్ను నువ్వు, నిన్ను నేను పూర్తిగా తెలుసుకోవాలి కదా కృష్ణ. అయినా నీ దగ్గర నా సిగ్గు. కుబ్జను నేను. నన్ను కరుణించిన శ్రీకృష్ణుడివి నువ్వు, గోదాదేవి నేను, సాక్షాత్తు శ్రీరంగనాథుడివి నువ్వు. నేను సంపూర్ణంగా నీ దానినే స్వామి, నాకు సిగ్గేలా? నేను చెప్తూ ఉంటే నువ్వు ముగ్ధుడివై వింటున్నావు. నువ్వు నవ్వుతుంటే నేను ముగ్ధనై, అభిసారికనై, వాసన సజ్జికనై, విరహోత్కంఠితనై చూస్తూ ఉండిపోయిన వేళ కోడి కూసి తన అసూయను తెలియజేసింది. రెండో రోజు మన ఇంటికి వచ్చాం. రెండు రోజులు రెండు క్షణాల్లో గడిచి మళ్ళీ మా ఇంటికి నువ్వు పనుంది డ్యూటీకి వెళ్ళాలన్నావు. సెలవు లోపల వచ్చి కాపురానికి తీసుకెళ్తానన్నావు. కారులో ఎక్కావు ఎక్కాను. నిన్ను వదలాలంటే కష్టంగా ఉంది. కళ్ళ నిండా నీళ్లు, నువ్వు కనిపించడమే లేదు. మసక మసకగా అయిపోయావు. అయినా నవ్వుతున్నావు. నా ఏడుపు చూసి నీకు నవ్వొస్తుంది. ఏయ్ వదినేంటి పుట్టింటికి వెళ్ళడానికి ఏడుస్తోంది? ఆట పట్టిస్తున్న ఆడపడుచు. నవ్వుతున్న నిన్ను చూసి ఉడుక్కుని మొహం తిప్పేసుకున్నాను. కారు కదిలిపోయింది. తర్వాత ఎన్నిసార్లు అనిపించింది మలుపు తిరిగేదాకైనా చూడలేదు ఎందుకని. పాతకాలపు గోడ గడియారం టంగ్ టంగుమంటూ ఆరు గంటలు కొట్టింది. స్పృహలోకి వచ్చాను, నిర్ధైర్యాలైన ఈ లోకంలోకి. ఇక ఉదయం ఐదు గంటల నుంచి హడావిడిగా ప్రభుత్వ వాహనాలు తిరుగుతున్న రోడ్లపై నిన్న సాయంత్రపు రాలిన ఆకుల జాడే లేదు. నిరర్థకమని, జ్ఞాపకాలుంటే చాలులే అని, భౌతికంగా అవసరం లేదని ఊడ్చేశారేమో. నిట్టూర్చాను. దారులన్నీ నిండిపోయి ఉన్నాయి. మరికొద్దిసేపటికి ఒక ప్రభుత్వ వాహనం వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళింది. వారు చూపించిన ప్రదేశంలో కూర్చున్నాం. మాకందరికీ ఐడెంటిఫికేషన్ కార్డులు, నేను తగిలించుకోవడానికి ప్రత్యేకంగా ఒక రిబ్బన్ను ఇచ్చారు. సరిగ్గా ఎనిమిది గంటలకి జాతీయ జెండా ఎగరవేయబడింది. జాతీయ గీతం మోగింది ప్రతి భారతీయుని గుండెల్లో.
త్రివిధ దళాల కవాతు మొదలైంది. ఆనందంతో తృప్తితో కన్నులు చెమరుస్తున్నాయి. వివిధ రాష్ట్రాల వాహనాలు మన సంస్కృతిని ప్రతిబింబించేలా ముందుకెళ్తున్నాయి. పెరేడ్ ముగిసింది. ఇక సమయం ఆసన్నమైంది. ఒక్కొక్క పేరు చదువుతున్నారు. మైకులో వినిపిస్తోంది. Now the honour of Paramvir Chakra is being given to భారత వైమానిక దళ స్క్వాడ్రన్ లీడర్ స్వర్గీయ మురళీకృష్ణ గారి ధైర్య సాహసాలకు గుర్తుగా ఆయన మరణానంతర మరణానంతర పరమవీర్ చక్ర ప్రదానం ఆయన భార్య అయిన శ్రీమతి అనురాధ గారికి ప్రదానం చేయబడుతోంది. లేచి నిల్చున్నాను. ఒక ఆఫీసర్ నన్ను సగౌరవంగా వేదిక మీదకి తీసుకెళ్లారు. దేశపు అత్యున్నత గౌరవం దేశంలోనే అత్యున్నత పదవి గల వ్యక్తిచే నాకు ఇవ్వబడింది. ఇచ్చిన సర్టిఫికెట్ని కళ్ళకద్దుకుని గుండెలకు హత్తుకున్నాను. సమున్నతమై ఎగురుతున్న జాతీయ జెండాలో నీ రూపం అదే చిరునవ్వుతో కనిపించింది. కళ్ళల్లో నీళ్లు తిరిగితే నువ్వు మసకేసిపోతావని బలవంతంగా ఆపుకున్నాను. వెనక్కి తిరిగి మెట్టు దిగుతూ ఉంటే కడుపులో చిన్న కదలిక, వీరమాత నవ్వుతున్నానన్న గర్వం. ఇది చాలదు ఈ జన్మకి. అదండి కథ. ఈ కథ సహరి అంతర్జాల వారపత్రిక ఇరవై ఐదు జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రచురితమైంది.